ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు కుటుంబ పెన్షనర్లు తమ పెన్షన్ సజావుగా పొందేందుకు ఏటా సమర్పించాల్సిన Life Certificate జీవన ప్రమాణ పత్రం విషయంలో రాష్ట్ర ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ ఇటీవల కీలక ఆదేశాలు జారీ చేసిందండి. ఈ ఆదేశాలు పెన్షనర్లకు మరింత సౌలభ్యం కల్పించడం, ప్రక్రియను సులభతరం చేయడం లక్ష్యంగా కనిపిస్తున్నాయి. ఈ ఆదేశాలు పూర్తి వివరాలు, వాటి ప్రాముఖ్యత మరియు పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ముందుగా Life Certificate ఎందుకు అవసరం? Life Certificate అనేది పెన్షనర్ జీవించి ఉన్నారని నిర్ధారించుకోవడానికి ప్రభుత్వం కోరే అధికారిక ధృవీకరణ పత్రం అండి. దీని దీని ద్వారా అనర్హులకు పెన్షన్ చెల్లింపులు జరగకుండా నివారించవచ్చు మరియు ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కాకుండా కాపాడవచ్చు. ప్రతి సంవత్సరం నిర్దిష్ట కాలంలో పెన్షనర్లు ఈ సర్టిఫికేట్ను సంబంధిత ట్రెజరీ కార్యాలయంకు లేదా పెన్షన్ పంపిణీ చేసే ఏజెన్సీలకు సమర్పించాల్సి ఉంటుంది. అలాగే రెండోది వచ్చేసి ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ జారీ చేసిన నూతన కీలక ఆదేశాలండి. మీరు నిర్దిష్ట ఆదేశాల వివరాలు అందించలేదు కాబట్టి సాధారణంగా ట్రెజరీ శాఖ లైఫ్ సర్టిఫికెట్ల విషయంలో జారీ చేసే కొన్ని కీలకమైన ఆదేశాలు, మార్గదర్శకాలు ఏ విధంగా ఉండవచ్చు అంటే, ప్రతి సంవత్సరం Life Certificate సమర్పించాల్సిన నిర్దిష్ట కాల వ్యవధి, ఉదాహరణకు నవంబర్ ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి ఉండవచ్చు. గడువు తేదీ తర్వాత సమర్పించని వారి పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేయబడుతుందని, తిరిగి సర్టిఫికేట్ సమర్పించిన తర్వాతే పునరుద్ధరించబడుతుందని హెచ్చరికలు ఉండవచ్చు. అలాగే వివిధ సమర్పణ పద్ధతులండి. పెన్షనర్లు నేరుగా ట్రెజరీ కార్యాలయానికి, బ్యాంకు వెళ్లి సంబంధిత అధికారి సమక్షంలో సంతకం చేసి సమర్పించే సాంప్రదాయ పద్ధతి. అలాగే పెన్షనర్లు తమ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లు, సిఎస్సి, మీ సేవా కేంద్రాలు, బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులు లేదా ప్రభుత్వ కార్యాలయాల్లో బయోమెట్రిక్ ద్వారా జీవన్ ప్రమాణ్ పోస్టర్ ద్వారా డిజిటల్గా లైఫ్ సర్టిఫికేట్ను రూపొందించి సమర్పించే అవకాశం, దీని వినియోగాన్ని ప్రోత్సహిస్తూ ఆదేశాలు ఉండవచ్చు. అలాగే స్మార్ట్ ఫోన్ ద్వారా జీవన్ ప్రమాణ్ ఫేస్ ఐడెంటిఫికేషన్ యాప్ ఉపయోగించి ఇంటి నుండి Life Certificate సమర్పించే వెసులుబాటుపై కూడా దృష్టి సారించవచ్చు. అలాగే ఇక వయోవృద్ధులు, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారు లేదా దివ్యాంగులైన పెన్షనర్ల కోసం బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులు ద్వారా ఇంటి వద్దకే వచ్చి Life Certificate సేకరించి సదుపాయాన్ని మరింత విస్తృతం చేయాలని ఆదేశాలు ఉండవచ్చు. అలాగే ఇక కుటుంబ పెన్షనర్లకు వర్తించే నియమాలండి. కుటుంబ పెన్షనర్లు ముఖ్యంగా పునర్వివాహం చేసుకుని వితంతువులు, విడాకులు తీసుకున్న కుమార్తెలు మొదలైన వారు లైఫ్ సర్టిఫికేట్తో పాటు అవసరమైన ఇతర ధృవీకరణ పత్రాలను సమర్పించడంపై స్పష్టత ఇవ్వవచ్చు. Life Certificate సమర్పణలో పెన్షనర్లు ఎదుర్కొనే సమస్యల పరిష్కారం కోసం జిల్లా, డివిజన్ స్థాయి హెల్ప్లైన్ నెంబర్లు లేదా నోడల్ అధికారులను నియమించి ఉండవచ్చు.